హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హుసేన్, మీరు చూస్తున్నారు Aircon Home Appliances. ఇది Samsung digital inverter model double door refrigerator.
Video యొక్క ఫస్ట్ ఇంప్రెషన్ ఒకసారి అయితే చూసేయండి.
ఫ్రిజ్ ఫస్ట్ ఇంప్రెషన్ చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, దీని మోడల్ నెంబర్ వచ్చేసరికి RT28C3732S8. ఇది వచ్చేసరికి 2 స్టార్ రేటింగ్తో వస్తుంది. మరియు దీంతో పాటు ఫాస్ట్ ఫ్రీ refrigerator ఇది. దీంట్లో వచ్చేసరికి 3 కలర్స్ అయితే ఈ 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. పవర్ సప్లై వచ్చేసరికి 220 వోల్ట్స్ నుంచి 250 వోల్ట్స్ వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. ఇది 3 in 1 convertible refrigerator, అంటే 3 విధాలుగా అయితే దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డిస్ప్లే వచ్చేసరికి డిజిటల్ వస్తుంది. ప్లస్ ఫ్రీజర్ బాక్స్ యొక్క డోర్ పైన అయితే డిజిటల్ డిస్ప్లే అయితే ఉంటుంది. దీనికి మాన్యువల్ అడ్జస్ట్మెంట్ అయితే మనం చేసుకోవచ్చు డిస్ప్లేని. డోర్ హ్యాండిల్ వచ్చేసరికి డీప్ వచ్చేసరికి అంటే డీప్ ఫ్రీజర్ డోర్ హ్యాండిల్ వచ్చేసరికి మనకి లెఫ్ట్ బాటంలో అయితే ఉంటుంది డీప్ ఫ్రీజర్కి. అదే రెఫ్ యొక్క హ్యాండిల్ వచ్చేసరికి టాప్ లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది డోర్ పైన. గ్యాస్కెట్ వచ్చేసరికి యాంటీ బ్యాక్టీరియల్ గ్యాస్కెట్ వస్తుంది, అంటే రిమూవబుల్ గ్యాస్కెట్. దీన్ని తీసి క్లీన్ చేసి మళ్ళీ అయితే అటాచ్ చేసుకోవచ్చు. డోర్ లాక్ విషయానికి వస్తే దీనికైతే డోర్ లాక్ అయితే ఉండదు. ఫ్రీజర్ బాక్స్ డోర్ సెల్ఫ్స్ వచ్చేసరికి రెండు ఉంటాయి. సెల్ఫ్ మెటీరియల్ వచ్చేసరికి గ్లాసీ ఫైబర్ వస్తుంది. ఫ్రీజర్ మెయిన్ సెల్ఫ్ వచ్చేసరికి కూల్ ప్యాక్ అయితే ఉంటుంది. కూల్ ప్యాకే సెల్ఫ్, సెల్ఫే కూల్ ప్యాక్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రిమూవబుల్ ఐస్ మేకర్ అయితే వస్తుంది. దీన్ని కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఈ విధంగా అయితే వస్తుంది. ఐస్ క్యూబ్ సెల్ఫ్ లో వచ్చేసరికి 2 ట్రేస్ అయితే ఉంటాయి, ఐస్ క్యూబ్స్ ట్రేస్. ఇక refrigerator విషయానికి వస్తే దీంట్లో వచ్చేసరికి 3 మెయిన్ సెల్ఫ్స్ అయితే ఉంటాయి. ఒక వెజిటబుల్ బాక్స్ ఉంటుంది. ప్లస్ డోర్ సెల్ఫ్స్ విషయానికి వస్తే 2 డోర్ సెల్ఫ్స్ వస్తాయి. ఒక చిన్న డోర్ సెల్ఫ్, ఒకటి వచ్చేసరికి పెద్ద డోర్ సెల్ఫ్ వస్తుంది. చిన్న డోర్ సెల్ఫ్లో వచ్చేసరికి 1 లీటర్ బాటిల్స్ అయితే పడతాయి. అదే పెద్ద సెల్ఫ్లో వచ్చేసరికి 2 లీటర్స్ బాటిల్స్ అయితే వస్తాయి. ప్లస్ దీంతో పాటు దీనికి ఎగ్ సెల్ఫ్స్ అయితే 2 వస్తాయి. మెయిన్ సెల్ఫ్లో వచ్చేసరికి మెటీరియల్ వచ్చేసరికి గ్లాస్తో అయితే టెంపర్డ్ గ్లాస్ అయితే వస్తుంది. అదే మనకి బాటిల్ సెల్ఫ్స్ విషయానికి వస్తే అది గ్లాసీ ఫైబర్తో అయితే తయారవుతాయి. దీనికి ఇన్బిల్డ్ refrigerator స్టాండ్ అయితే ఉండదు. ఇక refrigerator బ్యాక్ సైడ్ వచ్చేసరికి డ్రైన్ టబ్ అయితే ఉంటుంది. నాన్ రిమూవబుల్, అంటే మనం ఓడిదీసి మళ్ళీ పెట్టలేము దాన్ని. కాకపోతే దాంట్లో వచ్చే వాటర్ ఆటోమేటిక్గా ఎవాపరేట్ అయితే అయిపోతూ ఉంటాయి.
ఇక నెక్స్ట్ వచ్చేసరికి కంప్రెసర్ పైన వచ్చేసరికి కవరింగ్ అయితే ఏముండదు, ఓపెన్లో అయితే ఉంటుంది. రైట్ are left measurements వచ్చేసరికి మనకి 63.7 సెంటీమీటర్స్ అయితే ఇది ఉంటుంది. అదే ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేసరికి 55.5 సెంటీమీటర్స్ అయితే ఇది ఉంటుంది. అదే కింద నుంచి పైకి టాప్ టు బాటమ్ వచ్చేసరికి 154.51 సెంటీమీటర్స్ అయితే refrigerator మెజర్మెంట్స్ అయితే ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి 46 కిలోస్ ఉంటుంది. ఫుల్ వారంటీ వచ్చేసరికి మనకి 1 ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. కంప్రెసర్ వారంటీ వచ్చేసరికి 20 ఇయర్స్ అయితే ఉంటుంది. మనకి ఏదైనా 1 ఇయర్ లోపల ఏదైనా ప్రాబ్లం వస్తే మనం కస్టమర్ కేర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసరికి 180040726786 4. ఈ నెంబర్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, మీకు కావాలంటే ఎక్కడి నుంచైనా కాపీ చేసుకోవచ్చు. ఐస్ మేకింగ్ టైం వచ్చేసరికి 6 to 12 hours పడుతుంది ఫ్రిడ్జ్ అనేది ఆల్రెడీ ముందు నుంచి ఆన్లో ఉంటే. ఓకే, ప్రైస్ అనేది 33,190 రూపీస్ అయితే మనకి అమెజాన్లో అవైలబుల్లో ఉంది. ఇంక్లూడెడ్ బాక్స్లో వచ్చేసరికి refrigerator మరియు user manual and warranty card అయితే వస్తుంది. డోర్ ఓపెనింగ్ టైప్ వచ్చేసరికి లెఫ్ట్ టు రైట్కి అయితే ఓపెన్ అవుతాయి డోర్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.